ఏడుకొండలు గారు, చల్లించండి.
ఫోటో తీయండి. వెళ్ళొచ్చు రావణ. వెళ్ళొచ్చు రావణ, వెళ్ళొచ్చు.
నేను అక్కర్లేదు.
కోనసీమ జిల్లా ఐనవిల్లి మండలం సాక్షి విలేకరి రాముపై గుర్తు తెలియని వ్యక్తులు, ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో దాడి చేశారు సార్. ఆ దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని తాళ్ళరేవు ప్రెస్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you sir, thank you.
Doctor BR Ambedkar Konaseema జిల్లా ఐనవిల్లి మండలం సాక్షి విలేకరి బావిశెట్టి వెంకట నాగేశ్వరరావు అలియాస్ రాముపై గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు విచక్షణ రహితంగా దాడి చేసి ఆయన కత్తితో గాయపరచడం జరిగింది. అటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని తాళ్ళరేవు ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓకే, ఈ మేరకు తాళ్ళరేవు తహసీల్దార్ పి త్రినాథరావు గారికి తాళ్ళరేవు ప్రెస్ క్లబ్ తరఫున వినతిపత్రం అందజేసి మా ప్రెస్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది. పునరావృతం కాకుండా పోలీసు వారు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.